Hi friends, welcome to Raja welding designs. Friends, ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, ఎక్కడ మేము వర్క్ చేసినా పది రోజులు, పదిహేను రోజులు, నెల రోజులు అవుతుంది. చాలా పెద్ద పెద్ద షెడ్లు అయితే ఈ మధ్యలో చేస్తున్నాము. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్లో మేము ఐరన్ రేకులు, యూపీవీసీ రేకులు, సిమెంట్ రేకులు చాలా డిజైన్లో, వి షేప్లో, పిరమిడ్ షేప్లో, ప్లెయిన్ షేప్లో చాలా రేకుల షెడ్లు వేసినాం. ఆ రేకుల షెడ్లు వేసిన యూట్యూబ్లో అప్లోడ్ చేయడం వల్ల, మా నెంబర్ ఇవ్వడం వల్ల అయితే ఈ మధ్యలో చాలా వైరల్ అవుతున్నాయి మన వీడియోలు. చాలా ఆర్డర్స్ వస్తున్నాయి కాబట్టి మనకు మ్యాన్ పవర్ అనేది లేదు, వర్కర్ల కొరత అనేది చాలా ఉంది కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఈ వీడియో చూస్తున్న వారిలో ఎవరికైనా వర్క్ అవసరం ఉంటే, కొత్తగా రేకుల షెడ్లు వేయడం నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉన్నా ఓకే, వెల్డింగ్ వర్క్ నేర్చుకోవాలన్నా ఇంట్రెస్ట్ ఉన్నా ఓకే, లేదు మాకు ఏది అవసరం లేదు, మేము జస్ట్ వర్క్ మాకు ఫుడ్ అకామిడేషన్ ఇచ్చి ఎక్కడైనా వచ్చి చేస్తాం. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మనకు తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మనకు చాలా ఆర్డర్స్ వస్తున్నాయి. ఎక్కడికి వెళ్ళినా కూడా పది రోజులు, పన్నెండు రోజులు ఉంటుంది. ఫుడ్ అకామిడేషన్ టోటల్ నేనే భరించుకుంటా. ఒకవేళ మీరు హైదరాబాద్ నుండి వచ్చినా, శ్రీశైలం నుండి వచ్చినా, విజయవాడ నుండి వచ్చినా, సారీ ఈ దగ్గరలో వంద రెండు వందల కిలోమీటర్ల నుండి ఎక్కడి నుండి, మాది కరీంనగర్. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మొన్న హైదరాబాద్ నుండి డెబ్బై కిలోమీటర్ల దూరంలో కడ్తాల్ దాటిన తర్వాత వర్క్ చేసినాం. ఒకవేళ మీది మంచిర్యాల కానీ చుట్టుపక్కల సిద్దిపేట ఎక్కడ నుండి వచ్చినా కూడా నేను బస్ కిరాయి ఇస్తాను. అలాగే మీకు స్టార్ట్ అయినప్పటి నుండి ఫుడ్ అకామిడేషన్ నేను కల్పిస్తాను. ఎక్కడికి వెళ్ళినా కూడా పది రోజులు వర్క్ అయితే ఉంటుంది. పది రోజుల నుండి పదిహేను రోజులు వర్క్ అయితే ఉంటుంది. మీరు వర్క్ స్టార్టింగ్ స్టేజ్లో మీకు ఏ వర్క్ రాకుంటే మేము వర్క్ నేర్పిస్తాం. మనకు కటింగ్, పైపులు కటింగ్ చేయడం, రేకులు కటింగ్ చేయడం, ఎలా ఫిట్ చేయడం, రేకులు వెల్డింగ్ చేయడం, పైపులు వెల్డింగ్ చేయడం, టోటల్ మీకు రేకుల షెడ్ ఎలా వేయాలో నేర్పిస్తాం. అలాగే ఒకవేళ మీరు ఏం వర్క్ రాకున్నా కూడా రావచ్చు. వెల్డింగ్ వర్క్ వచ్చి ఉంటే ఎక్కువ అమౌంట్ ఇస్తాం. ఒకవేళ రేకుల షెడ్లు మంచిగా ఏ వేయచ్చి మేము చెప్పిన ప్లాన్లో వేస్తే మీకు ఇంకా ఎక్కువ అమౌంట్ అయితే ఇస్తాను. నా నెంబర్ వచ్చేసి eight five double zero eight five zero one four three నెంబర్కి అయితే కాల్ చేయండి. నా పేరు వచ్చేసి Kodumunja Rajasekhar, విలేజ్ నుస్లాపూర్, మండలం తిమ్మాపూర్, జిల్లా Karimnagar, states Telangana. Hyderabad Hyderabad road, Karimnagar to Hyderabad road. ఇది హైవే కానుకొని మా ఇల్లు సత్య దుకాణం అనే రేషన్ షాపు, సత్య దుకాణం ఇక్కడ నుస్లాపూర్ నల్గొండ స్టేజ్ అంటారు. కరీంనగర్ నుండి ఎగ్జాక్ట్లీ పదహారు కిలోమీటర్లు వస్తుంది. మా ఊర్లో నమస్తే తెలంగాణ ప్రెస్ ఉంటుంది. నాకు మీరు ఎవరైనా పరిచయస్తులు కూడా నాకు కాల్ చేయొచ్చు.
లేదా వివిధ జిల్లాల నుండి ఎవరైనా, మేము ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ మంతిన్లో చేస్తున్నాం. ఆ మంతిన్లో షెడ్ వచ్చేసి మూడు షెడ్లు ఉన్నాయి. గుణ పెంకులు తీసేసి మట్టి తీసేసి వాటిపైన మనకు ఐరన్ పైపులు వేసేసి వాటిపైన రేకులు వేయాలి. అలాగే అట్లా రెండు షెడ్లు ఉన్నాయి. దాని తర్వాత విజయవాడలో వర్క్ ఉన్నది, హైదరాబాద్లో వర్క్లు ఉన్నాయి. సిమెంట్ రేకుల మీద రేకుల షెడ్డు మంచిర్యాలలో ఉన్నది, పెద్దపల్లిలో ఉన్నది. మన విజయవాడలో నాలుగు షెడ్లు ఉన్నాయి. సో మేము ఒక ఒక్కసారి మీకు వర్క్ చూపిస్తే మీరు చేయగలిగితే ఎక్కువ అమౌంట్ ఇస్తాం. ఫుడ్ అకామిడేషన్ టోటల్ నాదే. మీరు ఎక్కడి నుండి స్టార్ట్ అయినా కూడా అక్కడ నుండి బస్ ఛార్జెస్, ఫుడ్, టిఫిన్ అన్నీ నేను భరించుకుంటా. కాల్ చేయండి. ఇప్పుడు మీరు హైదరాబాదు, ఆదిలాబాదు, కరీంనగర్, మంచిర్యాల ఈ చుట్టుపక్కల ఎక్కడ వాళ్ళైనా నాకు కాల్ చేయండి. ఒకవేళ ఆంధ్రాలో విజయవాడ, గుంటూరు వాళ్ళైతే, మీరు తెలంగాణ ఆంధ్రాలో ఎక్కడ వాళ్ళైనా నాకు కాల్ చేయండి. మీకు వర్క్ అవసరం ఉంటే మేము వర్క్ ఇస్తాము. ఒకవేళ మీకు వర్క్ రాకుంటే వర్క్ నేర్పిస్తాము. మాకు ఇప్పుడు మ్యాన్ పవర్ అయితే చాలా అవసరం ఉన్నది. కాల్ చేయండి. Eight five double zero eight five zero one one four three నెంబర్కి అయితే కాల్ చేయండి. నా పేరు రాజశేఖర్. మీ నెంబర్ ఫీడ్ చేసుకోండి. ఓకేనా? Thank you friends. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ ఖచ్చితంగా ఎవరైనా మీకు తెలిసిన వర్కర్స్ ఎవరైనా ఖాళీగా ఉన్నా లేకుంటే ఎవరైనా పని పాట లేకున్నా ఉంటే మీరు సజెస్ట్ చేయండి. మేము వాళ్ళకు వర్క్ అయితే నేర్పిస్తాము. వర్క్ నేర్చుకున్న తర్వాత మా దగ్గరనే వర్క్ చేయాలని ఏం రూ రూల్ అయితే లేదు. వర్క్ నేర్పిస్తాం, మాకు అవసరం ఉన్నంత వరకు యూజ్ చేసుకుంటాం. అలాగే మేము వర్క్ నేర్పిస్తాం. మీకు వర్క్ నేర్పిస్తే మీరు ఎక్కడ పోయి వర్క్ చేసుకుంటే మాకేమో ప్రాబ్లం అవుతాయని మేము అలా అనుకునే వాళ్ళమైతే కాదు. ఎందుకంటే అందరు బతకాలి. ఎవరి వర్క్ వాళ్ళది, ఎవరి టాలెంట్ వాళ్ళది. అట్లా మేమైతే అనుకోము. అట్లా కొందరు అనుకుంటారు కానీ మేము అనుకోము. ఓకే ఫ్రెండ్స్, మీరు కాల్ చేయండి. Thank you.